Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఒకప్పటి వైసీపీ ఎమ్మెల్యే అయిన ఆళ్ల రామకృష్ణా రెడ్డి గారు వైసీపీలో రాజీనామా చేసి మళ్ళీ వైసీపీలో చేరబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యలో కూడా కాంగ్రెస్లో షర్మిల గారితో చేరారని వినిపించాయి. మరి అసలు ఏంటి ఈ నిలకడలేని రాజకీయాలు? ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎందుకు మళ్ళీ వెళ్తున్నారు?
అంతే అంటే మీరు అన్నారు కాబట్టి నిలకడలేని రాజకీయాలని, రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆయన ఆర్కే గారు ఒక్క సమస్య కాదు ఆంధ్రప్రదేశ్లో, ఆయన పెద్ద సమస్యే కాదు. రాజధాని పరిధిలో మంగళగిరి కేంద్రంగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడున్న అమరావతి వేద అనేక కేసులు వేసి టీడీపీని చాలా ఇబ్బందులు గురి చేశారు. అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఇంకొక ఆయన రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు, అయోధ్యరామరెడ్డి గారు. అటువంటిది వాళ్ళందరినీ కాదని, జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఎందుకు వెళ్ళాడు? వెళ్ళేటప్పుడు అనేక రకాల విమర్శలు చేసి వెళ్ళాడు.
అవును.
వెళ్ళిన ఆ వ్యక్తి షర్మిల గారి దగ్గర గూటిని చేరాడు, కాంగ్రెస్లో చేరాడని అందరూ అనుకున్నారు. మళ్ళా 4 రోజులు కాకముందు మళ్ళా ఆయన కలిశాడు. కలిసి ఇందాక ఏం మాట్లాడుతున్నాడంటే, వెళ్ళాను అనుకోకుండా జరిగింది, ఇంకా మంగళగిరి టికెట్ ఏంటి మళ్ళీ పోటీ చేస్తున్నారంటే, లేదు మంగళగిరి బీసీకి ఇయటానికి, బీసీ అభ్యర్థిని అక్కడ నిలబెట్టడానికి డిసైడ్ అయిపోయిందని చెప్పి అన్నాడు. అంటే తను వెళ్ళటం వల్ల తన పదవి కోల్పోయి మళ్ళా అయ్యిందని బాధ ఉందా, లేకపోతే ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వచ్చాడు? మీరు అన్నట్టు రాజకీయాల్లో ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలు విశ్వసించరు. నీ క్రెడిబిలిటీ ఏంది, నీ క్యాపబిలిటీ ఏంటి? ఇన్నాళ్ళు ప్రజలు మిమ్మల్ని మంగళగిరిలో లోకేష్ బాబు గారిని కూడా కాదని నిన్ను గెలిపించినప్పుడు ఆ రాజధాని పరిసర ప్రాంతాలు రేపు నెక్స్ట్ గెలిచే పరిస్థితి కూడా అక్కడ లేనప్పుడు ఎందుకు వచ్చి, ఎందుకున్నారు, ఎందుకు వెళ్ళారు షర్మిల గారి దగ్గరికి, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఇదే ప్రభుత్వంలో రావటం? ఏంటంటే నిలకడలేని రాజకీయాలు. ఇదేంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలు చూస్తారు మనల్ని. మిమ్మల్ని ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా మేము ఓటేసాం, అధికార పక్షంలో ఉన్నాను, నీకు ఎందుకు మధ్యలో వెళ్ళావు, ఎవరు చెప్పి వెళ్ళావు, మాకేమైనా చెప్పి వెళ్ళామని అడుగుతారు కదా, నిలదీస్తారు కదా.
అవును.
రేపు ఎలక్షన్లో నీకు పోటీ చేయకపోతే పర్లా, పోటీ చేసామని ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ క్వశ్చన్లే రేజ్ అవుతాయి.
అవును.
కాబట్టి ఏంటా అనేది అంటే పార్టీలన్నీ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెళ్ళే ముందు ఎటువంటి ఎమ్మెల్యేలు మనం ఇస్తున్నాం, ఆ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎలా వెళ్తున్నారు, వెళ్ళేటప్పుడు ఎన్ని మాటలు వెళ్తున్నారు, మళ్ళీ ఏ ఉద్దేశంతో అన్ని మాటలు పడి కూడా ఎందుకు ఆయన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకున్నాడో తెలియట్లా. చూడాలి మరి.
ఇప్పుడు ఈ రాజకీయం అంటేనే ప్రజల కోసం చేసేవాళ్ళు. అలాంటిది ఇట్లా రాజీనామాలు చేయడం, మళ్ళీ చేరడం ఏంటి? వాళ్ళ సొంత ప్రయోజనం కోసం చేస్తున్నారా, లేదంటే ప్రజల కోసమే మారుతున్నారా?
ప్రజలకి ఏం ఆయన ఆర్కే గారు రిజైన్ చేస్తే ఏమైనా ఉపయోగమా? రిజైన్ చేసి షర్మిల గారి దగ్గరికి వెళ్తే ఏమన్నా ప్రజలకి ఏమైనా మేలు జరిగిందా?
అక్కడి నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఏమన్నా రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి పదంలో ఉందా?
అంటే వాళ్ళ సొంత లాభాల కోసం ఇట్లా మారుతున్నారంటారా?
సొంత లాభాలను పక్కన పెడితే ఇది ఒక టిపికల్ పాలిటిక్స్ లాగా ఉంది. ఆయన ఏమి వ్యక్తిగతంగా ఆస్తులు కూడబెట్టుకునే వ్యక్తి కూడా కాదు. ఎప్పుడు ప్రజల సమస్యల కోసం ఎప్పుడు ఒక రైతుగా పొలంలోకి వెళ్ళి పని చేసుకునే వ్యక్తి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి మీద అనేక కేసులు వేసి ఇబ్బంది పెట్టిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేయడానికి. అదే ఆయన అతని కాన్స్టిట్యున్సీలో అతను తెలియకుండా ఇసుక క్వారీలతో సహా ఏది కూడా పని చేయనీడు ఎవరిని కూడా, ఆయన తెలిసే చేయాల. అటువంటి వ్యక్తి ఎందుకు వెళ్ళాడో తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు.
మరి షర్మిలమ్మ గారి దగ్గర నుంచి ఎందుకు బయటకు వచ్చేసినట్టు
అంతే కదా, అదే తెలియట్లా.
తెలియట్లేదు.
ఆయన అడిగితే కానీ మనకు తెలియదు. ఎందుకంటే ఎందుకు వెళ్ళినట్టు, ఎందుకు వచ్చినట్టు. అక్కడ షర్మిల గారిని నచ్చి వెళ్ళారా, ఆ పార్టీ విధానాలు నచ్చి వెళ్ళారా? ఆమె కాంగ్రెస్లో వెళ్ళింది కదా, ఆమెతో పాటు నిన్నటిదాకా ఉండి మీతో పాటు చాలామంది వైసీపీ నుంచి వస్తారని చెప్పి అనుకున్న సమయంలో మళ్ళీ ఏ ఉద్దేశంతో వెళ్ళాడు, ఏ ఉద్దేశంతో వచ్చాడు అనేది అగమ్యగోచరంగా ఉందన్నమాట.
ఇక్కడ ప్రజలకి ఉన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు వైసీపీకి దన్నుగా ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి చాలా సహకారం చేసేవాళ్ళు. అలాంటి ఒక వ్యక్తి అక్కడి నుంచి రాజీనామా చేసి షర్మిల గారి దగ్గరికి వెళ్ళారు అంటే అక్కడ గుట్టుని బయటకు తీసుకురావడానికి అంటున్నారు. ఇది నిజమంటారా?
అంటే గుట్టు 4 రోజుల్లో ఏమవుతుంది బయటికి? ఆమె గుట్టు ఇప్పటానికి, గుట్టు తీసుకోవటానికి షర్మిల గారు ఆల్రెడీ ఆమె వార్ స్టార్ట్ చేసింది. తన అన్న కాదా అని చెప్పి చూడట్లేదు అక్కడ. 100 సంవత్సరాల పార్టీ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు అతి చిన్న వయసులో అయింది. వచ్చినప్పటి నుంచి ప్రతి జిల్లా కూడా ఆల్మోస్ట్ ఎంగేజ్మెంట్, కొడుకు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మొత్తం కూడా పెళ్ళికి మధ్యలో పెళ్ళి ఉన్నా కానీ హ్యాపీ మూడ్లో కూడా కాకుండా పెళ్ళికి ముందు 4 రోజుల ముందే వెళ్ళింది రాజస్థాన్లో వాళ్ళ అబ్బాయి రాజారెడ్డి పెళ్ళికి. ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ రాయలసీమ, కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్ర అన్నీ పర్యటించింది. పర్యటించిన ప్రతి సమయంలో కూడా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసింది. అసలు ఇంకొక పదం ముందుకెళ్ళి ఏం పిక్కుంటారు పిక్కుండి అని చెప్పి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని అంటామంటే ఇంతవరకు ఎవరు నాయకుడన్నా తన వదిలిన బాణం తన పక్కలో బల్యం అయిపోయింది. ఇప్పుడు ఆమె ప్రశ్నించేది ప్రధానం ఏంటి, నీకు అసలుకి ఒక్క సీటు కూడా లేని బీజేపీని ఎందుకు, బీజేపీ అధికారంలో ఉన్నట్టుంది ఆంధ్రప్రదేశ్లో 22 మంది ఎంపీలు ఇచ్చింది నీకు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తావని, ఎందుకు స్పెషల్ స్టేటస్ తేలేదు సెంట్రల్ దగ్గర నుంచి?
ఓకే.
అదేవిధంగా ఆంధ్రలో జీవనాడు ఎందుకు పూర్తి చేయలేదు పోలవరాన్ని, ఎందుకు రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి, ఎవరిని బెదిరిస్తావు, చివరికి నాకు రక్షణ కూడా నువ్వు కల్పించలేకపోతున్నావు అని ఆమె అడిగిన తీరు అందరూ ఆలోచన కలిగింది. అంటే కాంగ్రెస్ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్లోకి తీసుకొచ్చే పనులు ఆమె ఉన్నారు. అదే సమయంలో ఆమె పైన దాడులు, ఆమె పైన సోషల్ మీడియా అసభ్య పదజాలంతో సాక్షాత్ వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు కదా. ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కదా, అదే రక్తంతో పంచుకున్న బిడ్డే కదా. ఆమె అట్లా విమర్శించడం కూడా కరెక్ట్ కాదు అది.
అవును.
అంటే నీకు ఆమె పాదయాత్ర చేయలేదా 3000 కిలోమీటర్లు? తన అన్న అధికారులు రావడానికి, ముఖ్యమంత్రి కావడానికి కారణం చెల్లి కాదా? తన వదిలిన బాణం కాదా? ఇప్పుడు మరి ఎందుకు మరి ఆ విధంగా ఆమె పార్టీ ఏ పార్టీ అయినా ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయ్యారు, అయినంత మాత్రాన ఆయన విమర్శించి తండ్రిని చంపిన పార్టీలో ఎలా చేరుతామంటే అని ఆరోపించినప్పుడు అదే రిలయన్స్కి వీళ్ళు దగ్గర తీసుకుని రాజ్యసభ సభ్యులు ఎందుకు చేసినట్టు?
అవును.
రాజకీయాల్లో ఇలా హుందాగా ఉండాలి కానీ ఇలా ఇది చేసుకుంటూ పోతే అది మంచి పద్ధతి కాదనేదే మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఆర్కే గారనే కాదు, ఒకప్పుడు వైసీపీ నుంచి చాలా మంది నాయకులు రాజీనామా చేశారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఆర్కే గారి లాగా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఏమో చూడాలి.
చూడాలి.
సో చూసి తిరిగి వచ్చినా వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉండలేదు. ఈలోపు ఆ సీట్లు ఇంకో అభ్యర్థులను ప్రకటిస్తున్నాడు కాబట్టి వాళ్ళకి సీటు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ప్రజలకి రేపు ప్రజాక్షేత్రంలో ప్రజలకి వాళ్ళు జవాబుదారితనంగా ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు అది స్వీకరించరు కదా. ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీల విధానం ప్రకారం ముందుకెళ్ళాలి. ఎందుకు రాజీనామా చేసి వెళ్ళేటప్పుడు ఏమో విపరీతంగా తిట్టి వెళ్తున్నారు, మళ్ళీ వచ్చేటప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తారని చెప్పి అడుగుతారు కదా ప్రజలు.
అవును అవును.
కాబట్టి చూడాలి మనం.
ఇప్పుడు మీరు చెప్పినట్టు రాజీనామా చేసేటప్పుడు చాలా మాటలు విమర్శలు చేసుకునే వస్తున్నారు. మళ్ళీ ఎలా జాయిన్ అవుతారు అదే కరెక్ట్ పార్టీ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వైసీపీలోకి?
అదే కదా మనం కూడా అడుగుతుంది, యాజ్ అ లామెన్ కూడా అడుగుతున్నాం.
అంటే ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి, ఇప్పటికైనా ఒక స్టెబిలిటీ ఉంటుంది అంటారా?
ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి. రాజకీయ నాయకుడు అని అంటే ప్రజలకి అకౌంటబిలిటీగా, ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలి, ప్రజలకి కస్టోడియన్గా ఉండాలి. అంతేగాని నువ్వు రోజుకు ఒక పార్టీ మారి ఈ రోజు ఈ పార్టీలో ఉన్నావు, రేపు కాంగ్రెస్లోకి వెళ్ళావు, తర్వాత అట్లా ఇట్లా మారటం అనేది అది మంచి పద్ధతి కాదు.
కాదు. Yeah sir, thank you sir.
Thank you అండి.